Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతుకి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్టు ప్రత్యేకంగా వెల్లడించారు. ఈకేవైసీ ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే నేరుగా కొత్త తేదీ ప్రకటన చేసిన వెంటనే ప్రతి రైతుకి అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నట్లు తెలియజేశారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులని జమ కావాలంటే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకోండి. అదేవిధంగా వారి పట్టా పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ మరియు ఫోన్ నెంబర్ లింక్ చేయించుకుంటే చాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే అమౌంట్ అనేది నేరుగా రైతుల ఖాతాలో జమ కాబోతున్నట్లు తెలియజేశారు. కొత్త తేదీ ప్రకటన త్వరలోనే చేస్తామని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వెల్లడించారు. ఇప్పుడు కొత్త తేదీని ప్రకటన చేసిన వెంటనే అప్లై చేసుకుంటే చాలని, వారందరికీ నేరుగా రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్ డబ్బులు జమ కాబోతున్నట్లు తెలియజేస్తారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్.